జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్. ఇంతకీ అక్క ఇది చేస్తుంది ఏం చూపెట్టబోతుంది అనుకుంటున్నారు కదా. వీటికి సరిపడా ఉప్పు వేసేస్తున్నా. పచ్చిమిర్చి ఆనియన్కి సరిపోయే ఉప్పు కలుపుకోవాలి. ఇదిగో సన్నగా తరుముకున్న క్యారెట్. ఇలా కొంచెం గోలాక క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. ఇలా తురుము మొత్తం వేసేసుకున్నాను. ఒకసారి మొత్తం కలుపుకొని సాల్ట్ వేసుకుందాం. ఇందాక ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పసుపు వేసాను, కలుపుతున్నా. బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి ఫైవ్ మినిట్స్. రుచికి సరిపడా అల్లం పేస్ట్ వేసి కలుపుతున్నాను. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. మూత తీసుకొని రుచికి సరిపడా కారం మీరు ఎంత తింటే అంత వేసుకోండి. మేము కొంచెం ఎక్కువనే తింటాం. మళ్ళీ క్యారెట్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి వేస్తున్నా. కారం వేసాక ఏం చేయాలి మనం? బాగా కలిసేటట్టు కలుపుకోవాలి, అంతేగా. మూత పెట్టేసుకోవడమే. కారం వేసాను. ఇలా క్యారెట్ కర్రీని చూస్తుంటే నాకైతే నా కాలేజ్ డేస్ గుర్తుకొస్తున్నాయి. డిగ్రీలో ఇలా ఫ్రై చేసేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోయే వాళ్ళం. బీట్రూట్, క్యారెట్, కొంచెం కుడక కూడా వేసేది మా మమ్మీ, పచ్చి కుడక. ఇలా చేసుకొని బాక్స్లో పెట్టేసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్. ఇంకా హాస్టల్ కర్రీస్ కొంచెం ఎలా ఉంటాయో తెలుసు కదా మనకి, చాప చాపగా ఉంటాయి. సో ఇది ఫోర్ డేస్ అయినా నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఏమైనా మెమొరీ క్యారెట్ కర్రీతో ఉంటే కామెంట్ చేసేయండి. ఫైనల్గా ధనియా పౌడర్ వేసేస్తున్నా. కొత్తిమీర ఉన్న వాళ్ళు కొత్తిమీర వేసుకోండి. నేను నైట్ చేస్తున్నా కాబట్టి కొత్తిమీర లేదు, అందుకే స్కిప్ చేస్తున్నా. ఈ పీసెస్ మిగిలిపోయావు కదా, అలానే వేసాను. ఉడుకుతాయో లేదని డౌట్ ఉంటుంది. చూడండి చూపిస్తున్నా, ఈజీగా విరిగిపోయింది. ఎంతో రుచికరమైన tasty tasty carrot curry ready అయిపోయింది. బాక్స్కి హడావిడిగా ఉన్నప్పుడు ఇది చేసేసుకోండి. ముందు రోజు తురుము పెట్టుకుంటే ఇంకా టైం సేవ్ అవుతుంది. Please subscribe my channel, support. మూత పెట్టేస్తున్నా. ఫైనల్లీ కర్రీ అయిపోయింది, కట్టేశాను.
మా పిల్లల ఫీలింగ్స్ ఏంటో తెలుసుకుంటాను తినిపించేటప్పుడు, చూద్దాం, ఓకేనా? వేడి వేడి అన్నం, పొగలు వెళ్తున్న క్యారెట్ కర్రీ.
Sure.
సాంప్రదాయ ప్రకారం ఫస్ట్ కర్రీ వేసుకోవాలి.